Hello everyone, welcome back to my channel. మాకు వైజాగ్లో వన్ డే స్టే చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే అరకు అయితే స్టార్ట్ అయ్యాము. వైజాగ్ నుంచి అరక్కి మార్నింగ్ 6:30కే ట్రైన్ అయితే ఉంటుంది. తర్వాత ఈవినింగ్ ఎప్పుడో ఉంటుంది, కానీ morning train and evening train both two ట్రైన్సే ఉంటాయి. మేమైతే అరకు స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి, అందరూ చెప్తుంటారు కదా వైజాగ్ టు అరకు జర్నీ చాలా బాగుంటుంది Train Journey అని చెప్పి. యాక్చువల్గా మేమైతే విజ్డమ్ కోచ్ కోసం అని చెప్పి వెతికాము, బట్ కానీ మాకు టికెట్స్ దొరకలేదు. వెయిటింగ్ లిస్ట్ కూడా కన్ఫర్మ్ అవ్వని చెప్పి మేమైతే నార్మల్గా కోచెస్లోనే వెళ్ళాము. విజ్డమ్ కోచ్లో అయితే మనకైతే పైనుంచి కూడా చూడొచ్చు, మొత్తం అంతా గ్లాసెస్తో ఇలా అయితే ఉంటుంది కదా విజ్డమ్ కోచ్లో. మాకైతే ఛాన్స్ దొరకలేదు విజ్డమ్ కోచ్ ఎక్కడానికి. మామూలుగా ట్రైన్ అయితే ఎక్కాము. యాక్చువల్గా మామూలుగా కోచ్లో అయితే ఎక్కాము. ఇదిగోండి, ఇక్కడైతే ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ టనల్స్ వచ్చినప్పుడు మాత్రం గట్టి గట్టిగా కేకలు అయితే వేశారు. ఎప్పుడైనా లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా చేయాలి, బాగుంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే. ఇదిగోండి, లాస్ట్లో నేనైతే విజ్డమ్ కోచ్ కూడా చూపిస్తాను. యాక్చువల్గా మేము ఎక్కలేకపోయాము, మాకు వెయిటింగ్ లిస్ట్లో ఉందని చెప్పి. అదిగోండి చూడండి, కొండల మధ్యలోంచి పొగలు అయితే ఎలా వస్తున్నాయో. యాక్చువల్గా అసలే డిసెంబర్ సీజన్ చల్లగా ఉంటుంది, అండ్ that తుఫాను వల్ల వర్షం పడుతుంది కదా, అసలు వెదర్ అయితే క్లైమేట్ అయితే భలే ఉంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను విజ్డమ్ కోచ్ కూడా చూపిస్తాను లాస్ట్లో. మేము ఎక్కలేకపోయాం కానీ బట్ కానీ చూపిస్తాను చూడండి. భలే ఉంది కదా క్లైమేట్ అయితే. ఫైనల్గా మేమైతే అరకు రీచ్ అయిపోయాము. యాక్చువల్గా నేను చెప్పాలంటే మ్యాక్సిమం మోస్ట్లీ ట్రై చేయండి విజ్డమ్ కోచ్ బుక్ చేసుకోవడానికి అరకు వెళ్ళటానికి. అది 2-3 మంత్స్ ముందే చేయాలి. మేము లేటుగా చేసాము. ఇదిగోండి, మీకు చూపిస్తాను విజ్డమ్ కోచ్. సో బయట నుంచే చూపిస్తున్నాను. కొంచెం కాస్ట్లీ టికెట్ అయితే, బట్ కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా మనం చేయాలి. ఓన్లీ వైజాగే కాదు, విజ్డమ్ కోచ్లు ఇప్పుడు వేరే ట్రైన్స్ కూడా, నార్త్ సైడ్ ట్రైన్స్ కూడా ఉంటున్నాయి. మీరు ఎప్పుడన్నా ఇలాంటి ట్రిప్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాటిలో ట్రావెల్ చేస్తే మనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అది. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ పార్ట్ కంటిన్యూ చేస్తాను. Thank you for your support and thank.